హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు వీడియోలో మా మిద్దె తోటలో ఇప్పుడు ప్రజెంట్ ఏ ఏ కాయగూరలు ఉన్నాయి అవి ఒకసారి చూసేద్దాం. పువ్వులు కూడా మనం ఈ సీజను ఏంటంటే అన్ని రకాలు పండే సీజన్ అండి. కాయగూరలు అవ్వనివ్వండి, పువ్వులు పూసే సీజను, కాయలు కాసే సీజన్ అన్నమాట. మనకి ఇది అది అనకుండా అన్ని రకాల కాయగూరలు ఇప్పుడైతే మాత్రం బాగా వస్తాయి. ముఖ్యంగా పొట్లకాయ, ఆనపకాయ ఈ రెండైతే ఇంకా బాగా వస్తాయి. తర్వాత చిక్కుడుకాయలు, అన్ని రకాల చిక్కుడుకాయలు వస్తాయండి. మీకు ముందు టమాటాలు చూపిస్తానండి. టమాటాల్లో రకాలు ఉన్నాయి చూడండి. ఇదొక రకం టమాటా, సరే ఎంత బాగుందో. ఇది ఈ షేప్ వస్తుంది అన్నమాట. తర్వాత ఇగోండి ఇవి స్పూన్ టమాటాలు ఉన్నాయండి. ఇక్కడ చిన్న టమాటాలు వస్తాయి, స్పూన్ కొంచెం చిన్న చెంచాలా పట్టినట్టు వస్తాయి అన్నమాట. తర్వాత ఇలా వెళ్తే ఈ లైన్ అంతా నేను టమాటాలు వేసానండి. ఇగోండి ఇవి కొంచెం పెద్దగా వస్తాయి. ఇవి చెర్రీ టమాటాలు అంటారు. చెర్రీ టమాటాల్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. Chocolate cherry tomato, red cherry tomato, yellow cherry tomato. Yellow ఇంకా రాలేదండి, ఇవి రెడ్. ఇవ్వండి ఇక్కడ వచ్చే. తర్వాత ఇలా వెళ్తే ఇవి ఒక రకమండి టమాటాలు. ఇవన్నీ హార్వెస్ట్ చేయాలి, చేస్తాను. ఇవ్వండి ఇదొక రకం, ఇది నాటు టమాటా అండి. ఇవ్వండి ఇదొక రకం టమాటా. ఇవ్వండి ఇదొక రకం. అప్పారావు సారు ఇచ్చారండి టమాటాలు లో సీడ్స్. నేను అతనికి ఒక మెసేజ్ పెట్టాను అనమాట. పెడితే అప్పుడు అతను సీడ్స్ అన్ని పంపించారు. అప్పారావు సార్కి చాలా చాలా thanks అండి. అన్ని రకాల సీడ్స్ మనకి పంపించారు. అన్నీ వేశాను, కానీ ఏంటంటే అన్నీ వచ్చాయా లేదా అన్నది కాపు అయితే ఇంకా రాలేదు, కొన్ని వచ్చాయన్నమాట. తర్వాత అప్పుడు మీకు ఫ్లవర్స్ చూపిస్తానండి.
ఇది గులాబీ అండి, గుత్తు గులాబీ అన్నమాట. ఇది ఒక కలరు, బిల్లగన్నేరు. ఈరోజు ఇంకా టూ డేస్ అయిందండి వాటరింగ్ చేయలేదు, ఇప్పుడు చేయాలన్నమాట. ఇవి జినియస్ మొత్తం కలర్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇదిగోండి వైట్, ఇది ఫస్ట్ ఈ కలర్ వస్తుందండి. అది ఫ్లవర్ అంతా ఎండిపోతే ఈ ఎల్లో కలర్ వచ్చేస్తుంది అన్నమాట. ఇది ఒక ఎల్లో కలరు, ఇది లైట్ పింక్. ఇదిగోండి ఇక్కడ ఆరెంజ్ ఉంది, సరే ఎంత బాగుందో ఆరెంజ్ కలర్. ఫస్ట్ ఆరెంజ్ వస్తుంది, తర్వాత ఇలా ఎల్లో అయిపోతుందండి. ఇది మొత్తం ఇందులో ఆరేడు కలర్స్ ఉన్నాయి. తర్వాత ఇవి సిటీజీ నుంచి తెప్పించిన చామంతులండి. ఇదిగోండి ఇవి ఇలా అయిపోయిన తర్వాత మనం ఇది కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుంటే కొత్త దానికి స్పేస్ ఇస్తాం అన్నమాట. ఇది ఒక కలర్ అండి. ఇది చూసారా జినియా, మంచి కలర్ అండి ఇది. తర్వాత ఇక్కడ వైట్ చామంతులు ఉన్నాయి, పింక్ కలర్ చామంతులు ఉన్నాయి. ఇవి గ్రీన్ చామంతి అండి. ఇది కూడా వైట్, మిల్క్ వైట్ వేరు, క్రీమ్ కలర్ వేరు, రెండు కలర్స్ వచ్చాయన్నమాట. ఇది ఎల్లో వచ్చింది కానీ ఇది మనకి సరిగ్గా పువ్వు రాలేదండి, చిన్న పువ్వు వస్తుంది. ఇదిగోండి ఇది వైట్లో చిన్న దమిడి చామంతి టైప్ అన్నమాట. తర్వాత ఇది చూడండి, చుట్టంతా ఒక కలర్ ఉంటుంది, మధ్యలో ఎల్లో ఉంటుందండి. బాగుంటుంది ఈ చామంతి కూడా. ఇవి ఇంకా నేనంటే ఇప్పుడప్పుడే తెంపను, సంక్రాంతిలో తెంపుదాం అనుకుంటున్నాను, పూజకి పనికొస్తాయి కదా. ఇది ఎల్లో చామంతి. ఇదిగోండి ఇక్కడ చిలకముక్కు పూలండి, ఈ కలర్ వచ్చాయి. నా దగ్గర వైట్ తప్పించి నాలుగు కలర్స్ ఉన్నాయండి చిలకముక్కు పూలు. తర్వాత ఇది దమిడి చామంతి అండి, ఎల్లో. తర్వాత ఇది షేడ్ వస్తుంది దీని చామంతి, కానీ ఇలా షేడ్ వస్తుంది అన్నమాట. ఇందులో ఎల్లో కలర్ కూడా ఉండేది, చచ్చిపోయిందండి నిద్ర. ఈ చిలకముక్కు పూల్లో ఇంకో కలర్ ఇప్పుడు చూద్దామండి. ఇగండి ఇది ఒక కలర్. ఇందులో ఇంకా రెడ్ కూడా ఉంది. రెడ్ అయితే పువ్వులు ఉన్నాయి లేదు, చూద్దాం ఒకసారి.
ఇదిగోండి రెడ్ అయితే ఇలా అయిపోయిందండి. మరి ఇంకా పువ్వు వస్తుందో లేదో తెలీదు నాకు. సీడ్స్ కూడా లేవు ఇవి, ఇంకా సీడ్స్ అయితే అవ్వలేదండి ఇవి ఏవిని. ఎందుకో ఎండిపోయినట్టు అయిపోయింది ఇది మొక్క అంతానా. సీడ్స్ కూడా తయారవ్వలేదు. ఇది పోగొట్టుకుంటే నేను చాలా పెద్ద పువ్వు వచ్చేదండి. సీడ్స్ కూడా నేను ఉంచలేదన్నమాట. తర్వాత ఇవన్నీ పేపర్ ఫ్లవర్స్ అండి, చాలా బాగుంటాయి ఇవి. చూసారా, ఇందులో కూడా నేను నాలుగైదు కలర్స్ తీసుకున్నాను ఇవి. ఇటు ఇది డబల్ షేడ్ అండి, కళ్యాణి గారు ఇచ్చారు నాకు ఇది. చూసారండి ఎంత బాగున్నాయో. తర్వాత ఇది, ఇవి కూడా రెండు కలర్స్ ఉంటాయండి. ఇది ఎల్లో వైట్ కూడా ఉంటుందన్నమాట. ఎల్లో పువ్వులు అన్నది మనకి పాలినేషన్కి బాగా పనికొస్తాయండి. ఇదిగోండి చిలకముక్కు పువ్వుల్లో ఇదొక రకమండి. ఓన్లీ రెండే రెండు రెక్కలు వస్తాయన్నమాట. ఇవి మాత్రం సీడ్స్ చాలా వస్తున్నాయి. ముద్దగా ఉన్నవి తక్కువ వస్తున్నాయండి. ఇగోండి ఇవన్నీ సీడ్సే, కొంచెం బాగా ముదరాలన్నమాట. తర్వాత ఇవి మార్నింగ్ గ్లోరీస్ అండి, రెడ్. ఇవి బుగ్గడ బంతి, ఇవి ఎల్లో కనకాంబరం. ఇది చూసారు కదండి, ఇది వైజయంతి మాల. అందరూ వైట్ పూస వస్తుంది అని అంటున్నారండి, కానీ నాకు ఇలా బ్లాక్ వచ్చి బ్లాక్ మీద షేడ్ వస్తుందండి. ఇగోండి చూడండి ఇక్కడ కలరు చూసారా, ఇలా వస్తుందన్నమాట. ఇదిగోండి ఇవి ఒక రకం చామంతి అండి. ఇగోండి ఇవి కూడా చిలకముక్కు పూలే. ఇవన్నీ సీడ్స్ కలెక్ట్ చేయాలండి, కలెక్ట్ చేసి ఉంచాలి. వీటికి వాటర్ వేయలేదన్నమాట, ఇప్పుడు వాటర్ పోయాలి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో ఇవి. కలాంచి, కలాంచీలో కలర్స్ అండి. ఇది ఆరెంజ్ కలర్ వచ్చింది కదా, ఇది డబల్ షేడ్ వస్తుందండి, ఇది చాలా బాగుంటుంది అన్నమాట. తర్వాత ఇది రెడ్.
ఇదిగోండి ఇది పింక్ అండి, ఇది ఎల్లో. నేను ఈ మధ్య తెచ్చినవి మాట. దాలియా చూడండి ఎంత పెద్దది వచ్చిందో. ఇవి కూడా రెండు కలర్స్ తెచ్చానండి, రెడ్, పింక్, మూడు మెరూన్. వైట్ తేలేదన్నమాట నేను. సరే ఎంత అందంగా ఉన్నాయి. కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ నేమ్స్ నాకు తెలియదండి, కొన్నిట్లకి తెలుసు కొన్నిట్లకి తెలియదు అన్నమాట. ఇగోండి ఇది ఈ ప్లాంట్ అయితే మాత్రం ఇలాగ మనకి ఆకు నుంచి ఫ్లవర్ వస్తుంది. ఇది హ్యాంగింగ్ చేస్తే బాగుంటాయండి ఇవి. ఇవి ఇది మంగమణి గారు ఇచ్చారండి నాకు. రెండు కొమ్మలు ఇచ్చారు, రెండు ఒక దాంట్లో గుచ్చాను, రెండు బతికాయన్నమాట. వీటి పేరు కూడా తెలీదండి. ఇందులో రెండు రకాలు ఉన్నాయి, వైట్, రెడ్. ఇగోండి ఇది రెడ్, వైట్ అయితే ఇంకా పూత రాలేదన్నమాట, రావాలి. ఇగోండి ఇవి డిసెంబరాలండి. ఇది లైట్ పింక్ డిసెంబరు, ఇంకా డార్క్ పింక్ ఉంది చూపిస్తాను. ఇగోండి ఇది ఒక కలర్. ప్రజెంట్ అయితే నా దగ్గర ఈ రెండు కలర్సే ఉన్నాయండి. ఇంకా బ్లూ అవన్నీ ఉంటాయి, మరి నా దగ్గర అయితే లేవు. ఈ రెండు కలర్స్ అయితే ఉన్నాయి. వైట్ కూడా ఉండేది, అది ఎక్కడుందో చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఈ ఫ్లవర్స్ అవి అయితే ఇంతే. రేపు మీకు ఇంకా వేరే వెజిటేబుల్స్ ఉన్నాయి, చిక్కుడుకాయలు వైటు, రెడ్, తర్వాత లైట్ పింక్, డార్క్ పింక్, అవన్నీ నేను రేపు వీడియో తీసి పెడతానండి. ఈరోజు వీడియో అయితే ఇంతే. మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మరి రెండోసారి అక్కర్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఒక మూడు ఆప్షన్స్ వస్తాయి, అందులో ఆల్ అన్న బటన్ నొక్కితే నేను ఏ వీడియో పెట్టినా మీకు అప్డేట్ అప్డేట్స్ వస్తాయన్నమాట. అంటే ఇలా వీడియో పెట్టారు అనేసి.
ఓకేనా ఫ్రెండ్స్, మీకు బాగా నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అందరూ మొక్కలు, కాయగూరలు, ఆకుకూరలు అవన్నీ కొంచెం పండించుకుంటే బాగుంటుందండి. బయటన వచ్చే కెమికల్ ఫుడ్ తింటుంటే అనారోగ్యాలు పాలవుతున్నాము. అందుకనే మీరు కనీసం ఒక ఆకుకూరతోనైనా స్టార్ట్ చేయండి. ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీకే ఇంట్రెస్ట్ పుడుతుంది. ఇది పెద్ద కష్టమైతే కాదండి. కొంచెం morning one hour, evening one hour మనం స్పెండ్ చేయవలసి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.